హుజూర్ నగర్లో అధికార పార్టీకి ప్రతిపక్షం లేకుండా పోయిందా? నియోజకవర్గంలో పొలిటికల్ వార్ వన్ సైడ్గా మారిందా? గులాబీ పార్టీ నుంచి యువ నాయకుడు కారు దిగి కమలం గూటికి చేరటంతో అక్కడ బీఆర్ఎస్ పార్టీని నడిపే నాయకుడే కరవయ్యారా? అలాంటి పరిస్థితిలో గులాబీ పార్టీని పట్టాలెక్కించాలనుకుంటున్నదెవరు? బీఆర్ఎస్ బాధ్యతలు భుజాన మోయాలనుకుంటున్న లీడర్ ఎవరు? What this?
Nalgonda జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో అధికార పార్టీకి ప్రతిపక్షం లేకుండా పోయిందట. నియోజకవర్గంలో పొలిటికల్ వార్ వన్ సైడ్గా మారిందట. గులాబీ పార్టీ ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆ యువ నాయకుడు కారు దిగి కమలం అందుకోవడంతో అక్కడ హస్తం పార్టీకే ఎదురు లేకుండా పోయిందట. దీంతో హుజూర్ నగర్ బీఆర్ఎస్ దిక్కులేని నావలా ప్రయాణం సాగిస్తోంది అన్న టాక్ వినిపిస్తోంది. అసలు పార్టీ కార్యక్రమాలు చూసే నాయకుడు కూడా లేని పరిస్థితిలో గులాబీ పార్టీ ఉందని ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చాక హుజూర్నగర్ నియోజకవర్గంలో అప్పటి ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు. అయితే ఉత్తమ్ రాజీనామాతో హుజూర్నగర్లో ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో శానంపూడి సైదిరెడ్డి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. అయితే సైదిరెడ్డి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడగా ఆ తర్వాత ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. అంతకుముందు 2014లో హుజూర్నగర్లో శ్రీకాంతాచారి తల్లి కాసోజు శంకరమ్మ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఇక సైదిరెడ్డికి కేటీఆర్, సంతోష్ రావుతో పాటు అప్పటి జిల్లా మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి హుజూర్నగర్లో అవకాశమిచ్చారు. పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత సైదిరెడ్డి బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీకి ఉత్తమ్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా పార్టీని ముందుండి నడిపారు. అధికార పార్టీ జోష్తో హస్తంపై విరుచుకుపడేవారు. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన సైదిరెడ్డి ఉత్తమ్ చేతిలో ఓటమి పాలయ్యారు. హుజూర్నగర్ ఎమ్మెల్యేగా సైదిరెడ్డిని ఓడించి ఉత్తమ్ కుమార్ రెడ్డి భారీ విజయం సొంతం చేసుకున్నారు. అయితే ఎన్నికల్లో పార్టీతో పాటు లోకల్ నేతలు తన విజయానికి సహకారం అందించలేదని, అందుకే తాను ఓడిపోయారని, కష్టకాలంలో ఉన్న తనని ఎవరూ పట్టించుకోలేదని సొంత పార్టీపైనే సైదిరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతేకాదు, కారు దిగి కమలం గూటికి చేరారు. తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. దీంతో బీఆర్ఎస్లో ఉండి కాంగ్రెస్, బీజేపీలను ఎదుర్కొన్న సైదిరెడ్డి కారు దిగడంతో అక్కడ బీఆర్ఎస్ పార్టీ చతికిల పడిందట. హుజూర్నగర్లో బీఆర్ఎస్కు దిక్కు లేకుండా పోయిందట. చివరకు పార్టీని నడిపే నాయకుడు కరువయ్యారట. అలా మొన్నటి ఎన్నికల్లో గెలుపుతో హుజూర్నగర్పై పూర్తి పట్టు సాధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హస్తం బలోపేతానికి మరింత కృషి చేస్తున్నారట. ఎంపీ ఎన్నికల్లో ఒక్క హుజూర్నగర్ నుంచే 1,00,000కు పైగా ఓట్ల మెజార్టీతో ఎంపీ అభ్యర్థి గెలవడం చూస్తే కాంగ్రెస్ అక్కడ ఎంత పుంజుకుందో అర్థమవుతుంది అంటున్నారు విశ్లేషకులు. దీనికి తోడు హుజూర్నగర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి బీఆర్ఎస్ నాయకురాలిగా ఉన్న శంకరమ్మ కూడా కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఇలా శంకరమ్మను కాదని సైదిరెడ్డికి అవకాశం ఇచ్చిన బీఆర్ఎస్ను సైదిరెడ్డి వీడి బీజేపీలో చేరారు. శంకరమ్మ కాంగ్రెస్లోకి వెళ్లడంతో హుజూర్నగర్లో అధికార పక్షం, ప్రతిపక్షం అన్నీ ఉత్తమ్ కుమార్ రెడ్డినే అయ్యారట.
ప్రస్తుతం హుజూర్నగర్ నియోజకవర్గంలో జగదీష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలను తీసుకున్నారు. అయితే ఆయన అనుచరుడిగా ఉండి గతంలో హుజూర్నగర్ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న మారిపెద్ది శ్రీనివాస్ గౌడ్ యాక్టివ్గా పనిచేస్తున్నారు. అంతేకాదు, హుజూర్నగర్లో బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారట. పార్టీ పరంగా, ప్రైవేటు పరంగా హుజూర్నగర్లో పర్యటనలు చేస్తున్నారట శ్రీనివాస్ గౌడ్. అంతేకాదు, హుజూర్నగర్ బీఆర్ఎస్ బాధ్యతలు భుజానికెత్తుకునేందుకు సిద్ధంగా ఉన్నారట. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే హుజూర్నగర్లో బీఆర్ఎస్ పార్టీని పట్టాలెక్కించే పనిలో పడతానంటున్నారు. మరి పార్టీ బాధ్యతలు అడుగుతున్న మారిపెద్ది శ్రీనివాస్ గౌడ్కు గులాబీ బాస్ బాధ్యతలు అప్పగిస్తారా? లేదంటే కొత్త వ్యక్తిని తెరపైకి తెచ్చి హుజూర్నగర్లో బీఆర్ఎస్ పునర్వైభవం కోసం దృష్టి సారిస్తారా అన్నది చూడాలి.